సార్, ఒక ఫోటో ఇస్తా సార్. నా వెనక.
నంద్యాల డిస్ట్రిక్ట్ ప్రజలందరికీ ఈరోజు డాక్టర్ల సంఘం తరపున చాలా బాధాకరమైన ఒక విశేష న్యూస్ ని చెప్పాలనుకుంటున్నాం. మేము పదవ తారీఖు అంటే ఎల్లుండి శుక్రవారం నుంచి ప్రైవేట్ ఆసుపత్రులలో ఆరోగ్యశ్రీ సేవలు ఎటువంటిగా సారీ ఎన్టీఆర్ వైద్య సేవ సేవలు నిలిపివేయడం జరుగుతున్నది. గత సంవత్సరంగా ఆరోగ్యశ్రీ సేవలు మేము అన్ని ఆసుపత్రులు నిర్వహిస్తున్నా, మాకు రాష్ట్ర సారీ ఎన్టీఆర్ వైద్య సేవలు నిర్వహిస్తున్నా గత సంవత్సరంగా ఆల్మోస్ట్ రెండు వేల ఏడు వందల కోట్ల దాకా రాష్ట్రమంతా ప్రైవేట్ ఆసుపత్రులకు మాత్రమే, ప్రభుత్వ ఆసుపత్రులు చెప్పట్లేదు, ప్రైవేట్ ఆసుపత్రులకు రెండు వేల ఏడు వందల కోట్లు బకాయిలు ఉండడము, సంవత్సరంగా మేము ఈ ఆరోగ్యశ్రీ సేవలని నిలిపివేయకుండా ఇన్ని రోజుల నుంచి కూడా మేము కొనసాగిస్తున్నాం. కానీ ఇంకా మేము కూడా భారం ఎక్కువ అయిపోతా ఉంది. అందుకు ఈ కష్టమైన నష్టమైన కొద్దిగా ఈ నిర్ణయానికి.